Hi friends, good morning. మనం ఈరోజు సోషల్ మెథడాలజీలోని బిట్స్ చూద్దాం. ఎస్టర్డే నేను సామాజిక వనరులు, సాంఘిక ప్రయోగశాల గురించి కంప్లీట్ లెసన్ ఎక్స్ప్లెనేషన్ చేశాను. దానికి సంబంధించిన బిట్స్ ఈరోజు చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్దాం. అయితే సాంఘిక శాస్త్ర బోధనలో సామాజిక వనరులు వినియోగం ఏది? సాంఘిక శాస్త్ర బోధనలో సామాజిక వనరుల వినియోగం అనేది ఏది అనేసి క్వశ్చన్. అవి పాఠశాలను సమాజం దగ్గరికి తీసుకొని పోవడం, సమాజాన్ని పాఠశాలకు తీసుకొని పోవడం. 1 మరియు 2 ఏది కాదు. ఇందులో మనము సామాజిక వనరుల వినియోగం ఏది అని అన్నప్పుడు సాంఘిక శాస్త్ర బోధనలో పాఠశాలను సమాజం దగ్గరికి తీసుకొని పోవడం, సమాజాన్ని పాఠశాల దగ్గరికి తీసుకొని పోవడం, రెండు కూడా మనము కరెక్ట్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి హిట్లర్ నడిపిన కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ సందర్శనల వల్ల పర్యాటకులు విచిత్ర అనుభూతులు పొంది చరిత్రలో జరిగిన అరాచకాలను జ్ఞప్తికి తెచ్చే ఒక విచిత్ర పర్యటన ఏది? దాన్నే డార్ఫ్ టూరిజం అంటాం ఫ్రెండ్స్. మనము ఎస్టర్డే క్లాస్లో చెప్పాము, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఎవరైనా చూసి ఉండకపోతే ఒక్కసారి ఆ వీడియో చూసారంటే ఈ బిట్స్ అన్నిటికీ కంప్లీట్ ఆన్సర్ చేసేస్తారండి. హిట్లర్ కాన్సన్ట్రేషన్ క్యాంప్ సందర్శన వల్ల పర్యాటకులు విచిత్ర అనుభూతులు పొంది చరిత్రలో జరిగిన అరాచకాలను జ్ఞప్తికి తెచ్చే ఒక విచిత్ర పర్యటన ఏమంటారు? Dwarf tourism. Dwarf tourism. Next, సాంఘిక శాస్త్ర బోధనా వనరు ఏది? సాంఘిక శాస్త్ర బోధనా వనరు అనేది ఏది? సమాజమా, సాంఘిక సంస్థల, చారిత్రక ప్రదేశాల, పైవన్నీయా? పైవన్నీ మనకు సాంఘిక శాస్త్ర బోధనా వనరు కిందికి రావడం జరుగుతుంది. సమాజం వస్తుంది, సాంఘిక సంస్థలు వస్తాయి, చారిత్రక ప్రదేశాలు కూడా రావడం జరుగుతుంది. పైవన్నీ వస్తాయి. నెక్స్ట్, బోధనోపకరణాలు సమర్థవంత వినియోగానికి ఉపయోగపడే మార్గదర్శక సూత్రం ఏది? బోధనోపకరణాల సమర్థవంత వినియోగానికి ఉపయోగపడే మార్గదర్శక సూత్రం ఏది? ఎంపిక సూత్రం, తయారీ సూత్రం, ప్రదర్శన సూత్రం. పైవన్నీ కూడా బోధనోపకరణాలు సమర్థవంతంగా వినియోగించడానికి ఉపయోగపడే మార్గదర్శక సూత్రాలుగా మనము చెప్పుకోవచ్చు. ఎంపిక సూత్రం, తయారీ సూత్రం, ప్రదర్శన సూత్రం, పైవన్నీ కరెక్టే. నెక్స్ట్, మనకు విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవాన్ని కల్పించడానికి ఎంతో దోహదపడే కార్యక్రమం ఏది? క్షేత్ర పర్యటన, విజ్ఞాన విహారయాత్రలు, చర్చలు, గ్రంథ పఠనం, తరగతి అభ్యసనము, పైవన్నీ. ప్రత్యక్ష అనుభవం అన్నప్పుడు మనకు క్షేత్ర పర్యటన, విజ్ఞాన విహారయాత్రలు వస్తాయి.
నెక్స్ట్ వచ్చేసి నిత్య జీవితంలో జరిగే వివిధ అనుభవాల ద్వారా విద్యను పరిపూర్ణం చేయడంతో పాటు వివిధ కార్యక్రమాల ద్వారా విద్యార్థి పొందగలిగే జ్ఞాన పరిమాణం ఏది? గురువు నుంచి గ్రహించే మొత్తం జ్ఞానం 1/4 వంతు, స్వీయ అధ్యయనం ద్వారా 1/4 వంతు, తోటి వారితో చర్చల వలన 1/4 వంతు. పైవన్నీ కరెక్ట్. ఇది ఒకసారి బాగా కాన్సన్ట్రేషన్ చేయండి ఫ్రెండ్స్. మనకు ఖచ్చితంగా ఈ విధంగా మనకు డిఎస్సిలో అడిగే అవకాశం కూడా ఉంటుంది. మనం ఖచ్చితంగా ప్రతి బిట్ ప్రతి లైన్ కూడా ఖచ్చితంగా బాగా చదవాలి. నిత్య జీవితంలో జరిగే వివిధ అనుభవాల ద్వారా విద్యను పరిపూర్ణం చేయడంతో పాటు వివిధ కార్యక్రమాల ద్వారా విద్యార్థి పొందగలిగే జ్ఞాన పరిణామం ఏది? జ్ఞాన పరిమాణం ఏది? గురువు నుంచి గ్రహించే మొత్తం జ్ఞానం ఎంతంట? 1/4 వంతు. స్వీయ అధ్యయనం ద్వారా 1/4 వంతు, తోటి వారితో చర్చల వలన 1/4 వంతు. పైవన్నీ కూడా కరెక్టే. విద్యార్థులు 1-2 రోజులలో పర్యటించి రాగల దగ్గరి ప్రాంతాల సందర్శనను ఏమని పిలుస్తారు? విహారయాత్ర, క్షేత్ర సందర్శన, అభ్యాసనం, పరిశీలన. 1-2 రోజులలో పర్యటించి రాగల దగ్గరి ప్రాంతాల సందర్శనని క్షేత్ర దర్శనం అంటారు. విహారయాత్రలు అనేవి లాంగ్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి విద్యార్థులు దాదాపు వారం 10 రోజులకు పైబడి సుదూర ప్రాంతాలను సందర్శించే కార్యక్రమం ఏది? అదే విజ్ఞాన విహారయాత్రలు. మనం ఇంతకుముందుకే చూసాం కదా, 2-3 రోజులు అంటే క్షేత్ర సందర్శన అని మనం గుర్తుపెట్టుకోవాలి. అది వారం 10 రోజులకు పైబడి ప్రాంతాలను సందర్శించే కార్యక్రమం ఏంటి? విజ్ఞాన విహార యాత్ర. నెక్స్ట్, క్షేత్ర సందర్శన విజ్ఞాన విహార యాత్రల వల్ల విద్యార్థుల్లో పెంపొందించబడే నైపుణ్యం ఏంటి? పరిశీలన నైపుణ్యం అనేది పెంపొందించబడుతుంది. బోధనోపకరణాల వల్ల కలిగే ప్రయోజనం ఏది? విద్యార్థుల్లో ప్రత్యక్ష అనుభవాలను కలిగిస్తాయి, అభ్యాసంలో విసుగును పోగొడతాయి, వివిధ విషయాల పట్ల సరైన వైఖరులను కలిగిస్తాయి. పైవన్నీ కూడా కరెక్ట్. బోధనోపకరణాల వల్ల కలిగే ప్రయోజనాలు మనం ఈ మూడుగా కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి క్షేత్ర పర్యటన నిర్వహణ సోపానాలు మొదటిది ఏది? క్షేత్ర పర్యటన నిర్వహణలో మొదటి సోపానం ఏది అని అంటే మనము ప్రణాళిక రచన. ప్రణాళిక రచన, మూల్యాంకనం అనేది చివరి సోపానం. ప్రణాళిక రచన, సన్నాహం, అమలు చేయటం, మూల్యాంకనం. ప్రణాళిక రచన. క్షేత్ర సందర్శన కార్యక్రమం నిర్వహణలో చివరి సోపానం ఏది? చివరి సోపానం వచ్చేసి మూల్యాంకనంగా చెప్పుకోవచ్చు మనం. క్షేత్ర పర్యటన ఫలప్రదమగుట అనేది ఏ సోపానం మీద ఆధారపడి ఉంటుంది? ఈ ప్రణాళిక అమలు మీద ఆధారపడి ఉంటుంది. ప్రణాళిక రచన అనేది మొదటి సోపానం. ప్రణాళిక చివరి సోపానం ఏది? మూల్యాంకనంగా చెప్పుకోవచ్చు. క్షేత్ర పర్యటన. క్షేత్ర పర్యటన యొక్క ఫలప్రదం అయిందా లేదా అని దేని మీద ఆధారపడి ఉంటుంది? ప్రణాళికని అమలుపరచటంలో ఆధారపడి ఉంటుంది. క్షేత్ర పర్యటన, విహార విజ్ఞాన యాత్రలు ఏర్పాటు చేయు ముందు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏది? సాధించాల్సిన లక్ష్యాలు ఎంచుకోవాలి, సందర్శించాల్సిన స్థలం గురించి మనము అవగాహనతో ఉండాలి, అధికారుల అనుమతి కూడా కలిగి ఉండాలి. పైవన్నీ కూడా కరెక్టే. క్షేత్ర పర్యటన నిర్వహణలో ఉపాధ్యాయుల పాత్ర ఏ విధంగా ఉంటుంది? పర్యటన గురించి విద్యార్థులు ప్రేరేపించడం, ప్రణాళికను కట్టుదిట్టంగా అమలుపరచడం, మంచి సామర్థ్యాలున్న వారి గురించి నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పడం, పైవన్నీ. క్షేత్ర పర్యటన నిర్వహణలో ఉపాధ్యాయుల పాత్ర ఏ విధంగా ఉంటుంది? పర్యటన గురించి విద్యార్థుల్ని ప్రేరేపించాలి, ప్రణాళిక అనేది మనం కట్టుదిట్టంగా అమలుపరిచే విధంగా ఉండాలి, మంచి సామర్థ్యాలు వారి గురించి నాయకత్వ బాధ్యతలు కూడా అప్పచెప్పాలి. పైవన్నీ కరెక్టే. క్షేత్ర పర్యటన నిర్వహణలో ఉపాధ్యాయులు చేయకూడని పని ఏది? పెద్ద గొంతుతో పిల్లల్ని మందలించడం, అందరి ముందు అవమానపరచడం, ఉపన్యాసాలు ఇవ్వకూడదు. ఈ పైవన్నీ కూడా కరెక్ట్. క్షేత్ర పర్యటనలో ఉపాధ్యాయులు చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి విద్యార్థుల్లో ప్రత్యక్ష అనుభవాలు, సౌందర్యాత్మక విలువలు వేటి ద్వారా పెంపొందించవచ్చు? క్షేత్ర పర్యటన, విజ్ఞాన విహారయాత్రల ద్వారా ప్రత్యక్ష అనుభవాలని, సౌందర్యాత్మక విలువల్ని పెంపొందించవచ్చు. క్షేత్ర పర్యటన పరిమితి ఏది? కాలహరణం జరుగుతుంది పరిమితి అనేది. అనుకోని అవాంతరాలు జరగడానికి అవకాశం ఉంది. విద్యార్థుల్లో క్రమశిక్షణ లోపిస్తే పర్యటన విజయవంతం కాదు. పైవన్నీ కూడా ఈ పరిమితుల కిందకి రావడం జరుగుతుంది. విద్యార్థులు అభిరుచి మేరకు అభివృద్ధి జరగడానికి వేదికలు ఏవి? సాంఘిక శాస్త్ర క్లబ్బులే విద్యార్థుల అభిరుచి మేరకు అభివృద్ధి జరగడానికి వేదికలుగా ఉంటాయి సాంఘిక శాస్త్ర క్లబ్బులు. సమిష్టి ఆశయ సాధన కోసం వ్యక్తులు సంఘటితం కావడంను ఏమంటారు? క్లబ్ అంటారు. వ్యక్తులు సంఘటితం కావడంను ఏమంటారు? క్లబ్స్ అంటారు. సాంఘిక శాస్త్ర క్లబ్లో సభ్యులు ఎవరు? విద్యార్థులు ఉంటారు, ఎన్నుకున్న అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, కోశాధికారి, సహాయ కార్యదర్శి, పై వారందరూ ఉండడం జరుగుతుంది. ఎవరుంటారు ఈ సాంఘిక శాస్త్ర క్లబ్లో? విద్యార్థి ఉండడం జరుగుతుంది, ఎన్నుకున్న అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు ఉంటారు, కోశాధికారి, సహాయ కార్యదర్శి కూడా ఉంటారు. సాంఘిక శాస్త్ర క్లబ్ యొక్క గౌరవ అధ్యక్షుడు ఎవరు? ఎవరు వ్యవహరిస్తారు? ప్రధానోపాధ్యాయులు, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు, జూనియర్ సహాయకులు, మండల విద్యాశాఖ అధికారి. ఇక్కడ మెన్షన్ చేశాడు. సాంఘిక శాస్త్ర క్లబ్ యొక్క గౌరవ అధ్యక్షుడు ఎవరు? ఎవరు వ్యవహరిస్తారు? సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడే మనకు సాంఘిక శాస్త్ర క్లబ్ యొక్క గౌరవ ఉపాధ్యక్షుడిగా వ్యవహరించడం జరుగుతుంది. సాంఘిక శాస్త్ర క్లబ్లో విద్యార్థులు నిర్వహించే పాత్ర ఏది? ఉపాధ్యక్షుడి పాత్ర, కార్యదర్శి, కోశాధికారి. సాంఘిక క్లబ్లో విద్యార్థులు నిర్వహించే పాత్ర ఉపాధ్యక్షుడి పాత్ర, కార్యదర్శి, కోశాధికారి, పైవన్నీ. సాంఘిక క్లబ్ చేపట్టదగిన కార్యక్రమం ఏది? విద్యావేత్తల్లో ఉపన్యాసాలు ఇప్పించడం, క్షేత్ర పర్యటనలు, విహారయాత్రలు నిర్వహించటం, సాంఘిక శాస్త్ర విషయాలపై చర్చలు నిర్వహించటం, పైవన్నీ కూడా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పాఠశాలలో మొక్కలు పెంచడం, వనభోజనాలు నిర్వహించడం అనే కార్యక్రమం నిర్వహించేవారు ఎవరు? సాంఘిక శాస్త్ర క్లబ్. అంతే కదా. పాఠశాల మొక్కలు పెంచడం అనేది, వనభోజనాలు నిర్వహించడం అనే కార్యక్రమాలు ఎవరు నిర్వహిస్తారు? సాంఘిక శాస్త్ర క్లబ్ వారే నిర్వహించడం జరుగుతుంది. సాంఘిక శాస్త్ర క్లబ్ వలన కలిగే ప్రయోజనాలు ఏవి? ప్రయోజనం ఏది? సాంఘిక శాస్త్ర క్లబ్ వలన కలిగే ప్రయోజనం ఏది? విద్యార్థుల్లో క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం పెంపొందించబడతాయి. శాస్త్రీయ పద్ధతులలో ఆలోచన పెరుగుతుంది. సంఘీభావం, సహకారం వంటి సుగుణాలు అలవడతాయి. పైవన్నీ కూడా ఈ సాంఘిక శాస్త్ర క్లబ్ వలన కలిగే ప్రయోజనం కిందకి రావడం జరుగుతుంది. విద్యార్థుల్లో కేవలం పాఠ్యబోధన, అభ్యాసన విధానాలే కాకుండా వివిధ రకాలైన అభ్యాసన ప్రక్రియలకు చోటు కల్పించడం కోసం ప్రత్యేకించి ఏర్పాటు చేసిన కేంద్రాలు ఏవి? అధ్యయన కేంద్రాలుగా చెప్పుకోవచ్చు. విద్యార్థులు కేవలం పాఠ్యబోధన, అభ్యాసన విధానాలే కాకుండా వివిధ రకాలైన అభ్యాసన ప్రక్రియలకు చోటు కల్పించడం కోసం ప్రత్యేకించి ఏర్పాటు చేసిన కేంద్రాలు ఏవి? అధ్యయన కేంద్రాలు. విద్యార్థులు ఆసక్తిని బట్టి ఉన్నత విద్య అభ్యసించాలనుకునే వారి కోసంగా విద్యార్థులు ఆసక్తిని బట్టి ఉన్నత విద్య అభ్యసించాలనుకునే వారి కోసంగా వారికి అదనపు పరిజ్ఞానం అందించడం కోసం ఉపయోగపడే సంస్థలు ఏవి? అంగన్వాడీల, సామాజిక వికాస కేంద్రాల, అధ్యయన కేంద్రాల, గ్రంథాలయాల. అధ్యయన కేంద్రాలే మనకి అభ్యసించాలనుకునే వారి కోసం అదనపు పరిజ్ఞానంగా అందించడం కోసం ఉపయోగపడే సంస్థలుగా చెప్పుకోవచ్చు. వెనుకబడిన వర్గాలకు చెందిన విద్యార్థులు ఉద్యోగ నియామకంలో పరీక్షల్లో ఉత్తీర్ణత కోసం నడపబడే సంస్థలు ఏవి? అధ్యయన కేంద్రాలు. వెనుకబడే వర్గాలకు చెందిన విద్యార్థుల ఉద్యోగ నియామకంలో పరీక్షలు ఉత్తీర్ణత కోసం నడపబడే సంస్థలేవి? అధ్యయన కేంద్రాలు. అధ్యయన కేంద్రాల లక్షణం ఏది? విద్యార్థులు అవసరం బట్టి ఎంపిక చేసిన పాఠ్యాంశాలలో శిక్షణ ఇస్తారు. పాఠశాల సెలవు దినంలో పాఠశాల ప్రారంభ సమయంలో ముందుగా నిర్వహిస్తారు. అధ్యయన కేంద్రాలు అదనపు విద్యా వనరులుగా పనిచేస్తాయి. పైవన్నీ కూడా రావడం జరుగుతుంది. అధ్యయన కేంద్రాల లక్షణం ఏంటంట? విద్యార్థుల అవసరం బట్టి ఎంపిక చేసిన పాఠ్యాంశాల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. పాఠశాల సెలవు దినంలో పాఠశాల ప్రారంభ సమయంలో ముందుగా నిర్వహిస్తారు.
అధ్యయన కేంద్రాలు అదనపు విద్యా వనరులుగా పనిచేయడం జరుగుతుంది. పైవన్నీ అధ్యయన కేంద్రాల లక్షణం కిందికి రావడం జరుగుతుంది. ఈ క్రింది వానిలో అదనపు విద్యా వనరుల కేంద్రం ఏది? అధ్యయన కేంద్రం. అదనపు విద్యా వనరుల కేంద్రం అధ్యయన కేంద్రం. నేషనల్ టాలెంట్ పరీక్షలు, సైన్స్, మ్యాథ్స్ ఒలింపియాడ్ వంటి అనేక పరీక్షలకు సంబంధించిన సమాచారం విద్యార్థులకి ఎప్పటికప్పుడు తెలుసుకొనుటకు వీలు కల్పించేది అధ్యయన కేంద్రమే. ఈ నేషనల్ టాలెంట్ పరీక్షలు, సైన్స్, మ్యాథ్స్ ఒలింపియాడ్ వంటి పరీక్షలకు సంబంధించిన సమాచారం విద్యార్థులకు ఎప్పటికప్పుడు తెలుసుకొనుటకు వీలు కల్పించేది ఏంటంట? అధ్యయన కేంద్రమే. మనం ఈరోజు కనీసం ఒక 50 బిట్స్ వరకు చూద్దాం ఫ్రెండ్స్. ఆ తర్వాత నెక్స్ట్ సెషన్లో మనము మిగతా బిట్స్ చూడడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి భారతీయుడిగా ఉండడం అనేది ఒక గర్వపడాల్సిన హోదా అన్న స్ఫూరణను, దేశభక్తిని, జాతీయ భావాన్ని, వసుదైక కుటుంబం అనే స్ఫూర్తిని విద్యార్థులకు పెంచాలి అని పేర్కొన్నది ఎవరు? జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 1999. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 1999. నేటి తరం విద్యార్థులకి ప్రజాస్వామ్య, సామ్యవాదం, లౌకికవాదం, మానవతావాదం భావనలను, విలువలను సాంఘిక శాస్త్రం ద్వారా పెంపొందించాలని సూచించింది ఎవరు? NCERT 1976. నేటి తరం విద్యార్థులకు ప్రజాస్వామ్యం, సామ్యవాదం, లౌకికవాదం, మానవతావాదం భావనలను, విలువలను సాంఘిక శాస్త్రం ద్వారా పెంపొందించాలని సూచించింది ఎవరు? NCERT 1976 అన్నమాట. విద్యార్థుల్లో ఫలవంతమైన సంఘ జీవనం, పౌర సామర్థ్యాలు, దేశభక్తి, పౌరసత్వం లక్షణాలు ప్రధానంగా పెంపొందించాలని పేర్కొన్నది ఎవరు? మొదలియార్ కమిషన్. మొదలియార్ కమిషన్. విద్యార్థులకు క్రియాత్మక అభ్యాసన అనుభవాలు, నాయకత్వ లక్షణాలు పెంపొందించాలంటే తప్పనిసరిగా పాఠశాలలో నిర్వహించబడే కార్యక్రమం నమూనా శాసనసభ, నమూనా పార్లమెంటు. అంతే కదా. క్రియాత్మక విద్యార్థుల్లో విద్యార్థికి క్రియాత్మక అనుభవాలు, నాయకత్వ లక్షణాలు పెంపొందించాలంటే ఏమవసరం? నమూనా శాసనసభ, నమూనా పార్లమెంటు. నమూనా శాసనసభ నిర్వహణ విధానంలో గల ప్రధానం ఏది? విధానాన్ని వివరించడం, విద్యార్థులు ఎన్నిక పాత్రలు కేటాయింపు, పెద్ద హాలు ఏర్పాట్లు, రిహార్సల్స్ చేయుట, పైవన్నీ కూడా రావడం జరుగుతుంది. నమూనా శాసనసభ నిర్వహణలో గల అంశం ఏది? ప్రవేశం, చర్చించాల్సిన అంశాలు, చర్చ ప్రారంభం. నమూనా శాసనసభ నిర్వహణలో గల అంశం ఏది? ప్రవేశం, చర్చించాల్సిన అంశాలు, చర్చ ప్రారంభం. పైవన్నీ కూడా ఈ నమూనా శాసనసభ నిర్వహణలో అంశం కిందికి రావడం జరుగుతుంది.
నమూనా శాసనసభ అసెంబ్లీలో తర్ఫీదు ఇవ్వవలసిన విషయం ఏది? జీరో అవర్, వాకౌట్, ప్రశ్నల సమయం. జీరో అవర్, వాకౌట్, ప్రశ్నల సమయం, పైవన్నీ కూడా వస్తాయన్నమాట. నమూనా శాసనసభలో తర్ఫీదు ఇవ్వవలసిన విషయం ఏది అని అంటే జీరో అవర్, వాకౌట్, ప్రశ్నల సమయం, పైవన్నీ కూడా వస్తాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్ర ప్రాంతంలో ఉన్న పాఠశాలలో పౌరశిక్షణ కార్యక్రమాలు ఎప్పటి నుంచి ప్రవేశపెట్టారు? 1948 నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్ర ప్రాంతంలో ఉన్న పాఠశాలలో పౌరశిక్షణ కార్యక్రమాలు 1948 నుంచి మొదలుపెట్టడం జరిగింది. నమూనా పార్లమెంటు, నమూనా శాసనసభ వల్ల కలిగే ప్రయోజనం ఏది? నాయకత్వ లక్షణాలు విద్యార్థుల్లో పెంపొందించడం, సమస్యలపై అవగాహన, వివిధ నైపుణ్యాలు అభివృద్ధి చెందుతాయి. పైవన్నీ కూడా కరెక్టే. కల్పిత అనుభవాలలో ముఖ్య కార్యక్రమం ఏది? భాష, భావ వ్యక్తీకరణ, ఉచ్చారణ. కల్పిత అనుభవాలలో ముఖ్య కార్యక్రమం అంటే మనకి భాష వస్తుంది, భావ వ్యక్తీకరణ వస్తుంది, ఉచ్చారణ కూడా వస్తుంది అనమాట. పైవన్నీ కరెక్టే. సాంఘిక అధ్యయన పరిధిలో ఆలోచిస్తే స్థానిక, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రస్తుతం వివిధ రంగాల్లో జరిగే పరిణామాల వివరాలను ఏమంటారు? వర్తమాన సమాచారం అంటారు. ఇప్పుడు మనకి ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, ఇదైతే అసలు చాలా ఈజీ ఉంది చూడండి. సాంఘిక అధ్యయన పరిధిలో ఆలోచిస్తే స్థానిక, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రస్తుతం వివిధ రంగాల్లో జరిగే పరిణామ వివరాలను ఏమంటారు? వర్తమాన సమాచారం. విద్యార్థులను ఉత్తమ పౌర లక్షణాలు పెంపొందించడానికి అవసరమైన సాంఘిక, ఆర్థిక, జాతీయ, అంతర్జాతీయ రంగాల్లో జరుగుతున్న సంఘటనలే వర్తమాన వ్యవహారాలు అని నిర్వచించింది ఎవరు? కింబాల్. ఇది గుర్తుపెట్టుకోవాలి మనము. విద్యార్థులు ఉత్తమ లక్షణాలు పెంపొందించడానికి అవసరమైన సాంఘిక, ఆర్థిక, జాతీయ, అంతర్జాతీయ రంగాలలో జరుగుతున్న సంఘటనలే వర్తమాన వ్యవహారాలు అని నిర్వచించినది కింబాల్. ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలలో పరిణమిస్తున్న వ్యవహారాలను సర్వజన సమ్మత బోధనలో చేర్చడమే వర్తమాన వ్యవహారాలు అని నిర్వచించింది ఎవరు? ఎస్కే కొచ్చార్. ఎస్కే కొచ్చార్. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలలో పరిణమిస్తున్న వ్యవహారాలను సర్వజన సమ్మత బోధనలో చేర్చడమే వర్తమాన వ్యవహారాలు అని నిర్వచించింది ఎస్కే కొచ్చార్. ప్రపంచవ్యాప్తంగా కొంచెం ప్రాంతాలు కాదు, ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాలలో, కొన్ని రంగాలు కాదు, కొచ్చార్ కొన్ని రంగాలు కాదు, అన్ని రంగాలలో.
సర్వజన సమ్మత బోధనలో చేర్చడమే వర్తమాన వ్యవహారాలను నిర్వచించింది ఎస్కే కొచ్చార్. విద్యార్థులు ఉత్తమ పౌరులుగా ఉత్తమ పౌరుల లక్షణాలు పెంపొందించడమే అవసరమైన సాంఘిక, ఆర్థిక, జాతీయ, అంతర్జాతీయ రంగాలలో జరుగుతున్న సంఘటనలే వర్తమాన వ్యవహారాలని నిర్వచించింది కింబాల్ట్. ప్రపంచవ్యాప్తమని వస్తే ఎస్కే కొచ్చార్ గుర్తుపెట్టుకోండి. ఉత్తమ పౌర లక్షణాలు అని వస్తే కింబాల్. వర్తమాన వ్యవహారాలు బోధనలో ఉపాధ్యాయుడికి ఉపయోగపడే వనరులు ఏవి? వర్తమాన వ్యవహారాల బోధనలో ఉపాధ్యాయుడికి ఉపయోగపడే వనరులు చర్చలు, సమావేశాలు, ఉపన్యాసాలు, ప్రసార సాధనాలు, రేడియో, టీవీ, ముద్రితలు, వార్తాపత్రికలు, కరపత్రాలు, పుస్తకాలు, పైవన్నీ వస్తాయన్నమాట. వర్తమాన వ్యవహారాలు బోధనకు ఎంపిక చేసే వనరుల సామాగ్రి ప్రామాణికత ఆధారపడే అంశం ఏది? నమ్మదగినది, సమకాలీనమైనది, పరిణామక్రమం కలది, పైవన్నీ. అంతే కదా. వర్తమాన వ్యవహారాల బోధనకు ఎంపిక చేసే వనరుల సామాగ్రి ప్రామాణికతగా ఆధారపడే అంశం ఏది? నమ్మదగినదిగా ఉంటుంది, సమకాలీనమైనది, పరిణామక్రమం కలది. వర్తమాన వ్యవహారాల బోధనకు ఎంపిక చేసే వనరుల సామాగ్రి ప్రామాణికత ఆధారపడే అంశం ఉపయోగకరమైనది, నమోదు చేయదగింది, పాఠ్యాంశ పరిధికి తగినది. వర్తమాన వ్యవహారాల బోధనకు ఎంపిక చేసే వనరుల సామాగ్రి ప్రామాణికత ఆధారపడే అంశం ఏది? ఉపయోగకరమైనది, నమోదు చేయదగింది, పాఠ్యాంశ పరిధి తగినది, పైవన్నీ. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంతటితో ఇంకా ఇప్పటికి చాలా లెంతీ అయిపోయిందండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మిగతా క్వశ్చన్స్ చూద్దాము. Thank you friends. Share and subscribe చేయండి, లైక్ చేయండి. నాకు ఇలాగే మోటివేషన్గా ఉంటుందండి. మీ లైక్సే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఖచ్చితంగా నేను ఈ డిఎస్సికి సంబంధించి కంప్లీట్ అన్ని చేయడానికి ట్రై చేస్తానండి. మీరు నాకు లైక్ చేసి, షేర్ చేసి, కింద కామెంట్స్ పెట్టండి ఎలా ఉన్నాయి నా క్లాసెస్ అని. ఇంకా నేను ఈ విధంగానే కంటిన్యూ చేస్తూ ఉంటానండి. ఇంకా నేను రాను రాను ముందు ముందు వీడియోస్లో కూడా చాలా బాగా చెప్పడానికి ట్రై చేస్తానండి. మంచి ఎక్స్ప్లెనేషన్తో ఉంటాయండి వీడియోస్. Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి, Yashwanth Study Circleని ముందు తీసుకెళ్ళండి. నేను ఈ మధ్య స్టార్ట్ చేశాను ఈ ఛానల్. మన డిఎస్సి ఆస్పిరెంట్స్ కోసం ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళ కోసం ఈ classes only school assistant social వాళ్ళకే కాకుండా మిగతా ఎస్జిటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడతాయండి. Thank you.